TV999 news కి స్వాగతం. నల్గొండ మున్సిపాలిటీలోని లైన్వాడలో గల పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల 13వ వార్డులోని ప్రజలకు వర్షాకాలం సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగిన ముందస్తు చర్యలు, జాగ్రత్తలు తీసుకుంటున్నామని ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ హిక్తియార్ సయ్యద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ లైన్వాడ యూపీహెచ్సి పరిధిలో గల 13వ వార్డులోని ప్రజలకు సీజనల్ వ్యాధులైన diarrhoea, dengue, malaria, typhoid, chikungunya, dengue వ్యాధులు ప్రబలకుండా ప్రజలకు అవగాహన సదస్సులు నిర్వహిస్తూ నివారణ ఉపాయాలు సూచిస్తున్నామని పేర్కొన్నారు. ఈ వ్యాధుల బారిన పడిన వారికి అవసరమైన మందులు ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో కలవని, పరిశుభ్రతను పాటిస్తూ పౌష్టికాహారం తీసుకుంటూ ఈ కార్యక్రమంలో ఆరోగ్య కేంద్రం PHN B Bhagyalakshmi, accountant Johnny, trainee doctors, ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, వీళ్ళు కూడా ఉన్నారు.
ఏం కాదు, కదిలితే మళ్ళీ సైడ్కి వెళ్ళిపోతుంది.
अब कम हुआ, कब आया आपको?
తను ఏం చెప్తుంది?
ఫీమేల్ పేషెంట్స్ ఉన్నప్పుడు జెంట్స్ కాకుండా ఎవరైనా లేడీ అటెండర్ సరే, ఆమె ఉంది వెయిట్ చేయండి. ఆల్రెడీ
ఆల్రెడీ.
ఓకే.
మేము ఇక్కడ government college, Nalgonda government college interns 2020 batch community medicine posting ఇక్కడ పోస్ట్ అయినాం. 6 weeks Lainwada, 6 weeks Munugode. 6 weeks Lainwada start అయ్యి మాకు ఒక 2 వీక్స్ అవుతుంది. మా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాచెస్ ఉన్నారు, 2 weeks, 4 weeks, 6 weeks నుంచి. ఓపీ, ఐపీ ఇంకా ఫీల్డ్ వర్క్ కింద డివైడ్ చేసిర్రు 3 బ్యాచెస్ని. ఐపీలో ఏమో ఫ్లూయిడ్స్ ఎక్కియడము, ఐవి ఇంజెక్షన్స్, శాంపిల్స్ చేయడము, ఈ వర్క్ అంత ఉంటుంది. ఓపీలో జనరల్ ఓపీ బేసిస్ మీద పేషెంట్స్ చూడడం ఉంటుంది, మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయడం, లేకపోతే రిపీట్స్ వస్తే రిపీట్ రాయడం. ఫీల్డ్ బేసిస్ మీద వాళ్ళు చాలా కమ్యూనిటీ హెల్త్ ప్రోగ్రామ్స్ చేస్తుంటారు, వ్యాక్సినేషన్ డ్రైవ్స్, టీబీ ప్రోగ్రాము, ఇట్లాంటి అన్ని కమ్యూనిటీ హెల్త్ సర్వీసెస్ వాళ్ళు బయట ఫీల్డ్లో పోయి చేస్తుంటారు.
డాక్టర్ గారి సలహాలు సూచనలు ఏంటి? ఎలాంటి సలహాలు ఇస్తున్నారు? ఎలా డైరెక్షన్స్ ఇస్తున్నారు?
ప్రతి కేసుకి డాక్టర్ కింద మా అండర్ సూపర్విజన్ అవుతుంది. ఆల్మోస్ట్ ఏమైనా డౌట్ ఉంటే మ్యామ్కి రెఫర్ చేసేస్తాం, మ్యామ్ చూసి మ్యామ్ మెడిసిన్ రాస్తుంది. ఇక్కడ ఐపీ బేసిస్ మీద కూడా ఏం డౌట్ ఉన్నా కానీ, ఇక్కడ ఫ్లూయిడ్స్ ఏమైనా ఉన్నా కానీ మ్యామ్కి పంపిస్తాము. ఫీల్డ్ పనులన్నీ మ్యామే మొత్తం అండర్ డైరెక్ట్ సూపర్విజన్ ఉంటుంది మ్యామ్ది. మ్యామ్ ఇక్కడనే చూస్తుంది.
మేడం మీకు కరెక్ట్ సలహాలు సూచనలు ఇంకేమైనా డౌట్ ఉంటే మేడం అడిగి తెలుసుకుంటున్నారా?
లేదు, డౌట్లు ఉంటే మేడంని అడుగుతాం మేము. మేడం ఇక్కడ
ఇక్కడ ఎన్ని రోజుల శిక్షణ కాలం ఇది?
6 వీక్స్ వరకు ఇక్కడ ఉంటాం.
ఓకే.
నా పేరు జయశ్రీ. నేను 20 కమ్యూనిటీ పోస్టింగ్లో పార్ట్ 1 and 4 end of month 2 weeks IP, OP and post. So already 4 weeks IP and OP. Now I ఫీల్డ్లో భాగంగా we are so we had TB camp. So part risk ఏదో గా ఉన్న వాళ్ళకి ఎక్స్రే, సిబి not కోసం జనరల్ హాస్పిటల్ జీజీహెచ్ కి రిఫర్ చేశాము. అలాగే డయాబెటిస్ అయిన పేషెంట్ అక్కడే వాళ్ళని అక్కడ BP and sugar levels check చేసి వాళ్ళకి ఫాలో వాళ్ళకి. అలాగే ఫీల్డ్ లో భాగంగా అంగన్వాడీస్ కూడా వెళ్ళాం. అలా మెడికల్ మ్యామ్ తో పాటు ఉన్నారు. మ్యామ్ మేమందరం కలిసి అక్కడ ఉన్న పేషెంట్ ని సర్వే ఓవరాల్ గా టీబీ ఎంతమంది రిస్క్ వారి కోసం రిఫర్ చేస్తాం.
ఇక్కడ ఎన్ని అవర్లు పని
Every morning 4
ఇక్కడ ఎలాంటి ఫీజు ఉన్నాయి శిక్షణ కాలం?
లైక్ ఆఫ్టర్నూన్ ఇక్కడే ప్రోస్తున్నారు. అండ్ లైక్ వర్క్ కోసం కూడా మాకు గైడ్ ఉన్నారు. డెమో క్లాసెస్ ఉంటాయి. ఆల్సో మేము న్యూ ఇయర్స్ కాబట్టి ఓపీ గురించి మాకు తెలియ డయాగ్నోస్ ఎవ్రీ మ్యామ్ మాకు చేస్తున్నారు.
నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోని లైన్వాడ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్నాం. ప్రస్తుతం మనతో ఆరోగ్య కేంద్రానికి చెందినటువంటి డాక్టర్ ఇక్తియార్ ఇజాజ్ మేడం ఉన్నారు. ఈ వానాకాల సీజన్లో ప్రబలే వ్యాధుల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ వర్షాకాల సీజన్లో ఎలాంటి వ్యాధులు వస్తాయి? నీటి ద్వారా కానీ దోమల కానీ ఎలాంటి వ్యాధులు ప్రబలుతాయో మీరు చెప్పండి.
నమస్తే అండి అందరికీ.
కొంచెం గట్టిగా.
నమస్తే అండి అందరికీ.
చేతులు చేయండి.
నమస్తే అండి అందరికీ. Myself is Doctor Ikhtiyar అండి. I'm medical officer in UPHC Lainwada. So మన లైన్వాడ పరిధిలో మొత్తం టోటల్ 11 వార్డ్స్ ఉన్నాయండి. మొత్తం స్టాఫ్ మన ప్యాటర్న్స్ అందరూ 19 మెంబర్స్ ఆశాస్ ఉన్నారు, 6 మెంబర్స్ ఏఎన్ఎంస్ ఉన్నారు. సో మా ఫీల్డ్ స్టాఫ్, ఓపీ స్టాఫ్ అందరు కలిపి 40 మెంబర్స్ ఉన్నామండి మేము. సో ఇక్కడ రిగార్డింగ్ సీజనల్ డిసీజెస్కి ఆల్రెడీ మనకి ఒక దీని గురించి ఒక జూమ్ వన్లో జరిగిందండి. ప్రీవియస్ కేసెస్తో పాటు ప్రీవియస్ లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ మనము చాలా రెడ్యూస్ చేయాలి కేసెస్ అనేది మనకు ఒక టార్గెట్ అండి. సో లాస్ట్ టైం ప్రీవియస్తో కలిపి, ప్రీవియస్ ఇయర్స్తో కలిపి చేస్తే ఈ ఇయర్ కొంచెం మనం ఎట్లా చేయాలని ముందస్తుగానే జాగ్రత్తలు, ముందస్తుగానే మనము ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. సో మనం అందరం ఒక field survey, house to house surveys, field surveys and fever surveys చేస్తున్నామండి. ఇక్కడ కూడా అవైలబిలిటీ టెస్ట్లు, ర్యాపిడ్ టెస్ట్లు ఉన్నాయి మన దగ్గర. డెంగ్యూ, చికెన్ గునియా, మలేరియా అన్ని టెస్ట్లు అన్ని, all diagnostic test are available here in our UPHCs. And మీకు ఎవరైనా జ్వరం రావడం కానివ్వండి, సర్ది దగ్గు ఉంటే ఇక్కడ వచ్చి మీరు చూయించుకొని టెస్టులు చేయించుకొని మందులు తీసుకోగలుగుతారు. ఇక్కడ free of medicines is available in our UPHC. So regarding మీరు చెప్పినట్టు సీజనల్ డిసీజెస్కి ఇప్పుడు as you can know, there is a change of the season change అయింది కాబట్టి, సో ఈ సీజన్లో మనం ఎక్కువగా ఏం చేయాలంటే, మీ ఇప్పుడు ఈ ప్రజెంట్ సీజన్ అయితే యాక్చువల్గా ఎక్కువగా అయితే ఫ్లైస్, ఈగలు బాగా ఉన్నాయండి. సో మనం ఈగలు, మన ఫుడ్ పార్టికల్స్ని మనం హైజీన్ అనేది ఒక మెయింటైన్ చేయాలి. ఇల్లు పరిశుభ్రంగా శుభ్రంగా ఉంచుకోవాలండి. సో ఈగలు ఎక్కువగా రాకుండా ఉండడానికి, వేరే దగ్గర ప్లేసెస్ దగ్గర ట్రాన్స్మిట్ అయ్యి మీ ఫుడ్ పార్టికల్స్లో వెళ్లకుండా మీరు ఒకటి ప్రొటెక్షన్ ప్రికాషన్స్ అనేది మెయింటైన్ చేయాలండి. మీరు ఫుడ్ పార్టికల్స్ని ఎంత ఎంత అయితే ఓపెన్గా ఉంచకుండా క్లోజ్గా వెజల్స్ అన్ని క్లోజ్ పెట్టుకోవాలి.
And hygiene is very very important from your side. And me side నుంచి హైజీన్, పరిశుభ్రం, శుభ్రత చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో ఫుడ్ పార్టికల్స్ మీద ఈగలు వాలకుండా ఉండడానికి ఎక్కువగా ఫ్రీక్వెంట్గా హ్యాండ్ వాషింగ్ అనేది మీరు యూస్ చేసుకోవాలి. కుక్ చేసేటప్పుడు fresh vegetables and fresh utensils కూడా క్లీన్గా నీట్గా ఉంచుకోవాలి. అవే కాకుండా so hygiene is very very important in regarding this thing. And regarding మీరు నీటి విలువలతో రిగార్డింగ్ మస్కిటోస్ అయితే ఆల్రెడీ మనకి ఫీవర్ సర్వే అనేది నడుస్తుందండి. సో ఇంటింటి సర్వేలు, ఎవరైనా ఇంటి కాలు సో నీటి నిల్వలు ఉండకుండా ఉండడానికి సో అక్కడ మనం ఏమేం చేయాలంటే అది క్లీన్గా ఉంచుకోవాలి, లేకపోతే స్ప్రేయింగ్ అనేది చేయించుకోవాలి. మున్సిపాలిటీకి చెప్పి మనము ఇక్కడ స్టాగ్నెంట్ వాటర్ అనేది ఉండకుండా చూసుకోవాలండి మెయిన్గా. సో that దోమలు అవన్నీ రాకుండా ఉంటాయి.
మేడం, ముఖ్యంగా నీటి కలుషితం ద్వారా వచ్చే వ్యాధులేంటి?
సో మోస్ట్లీ కలరా ఇప్పుడైతే రావట్లేదు. And you can also get typhoid because of సరిగా వాష్, క్లీనింగ్, హైజీన్ లేకపోతే దాంట్లో వస్తాయి మీకు. సో బయట ఫుడ్స్ కూడా కొంచెం చాలా అవాయిడ్ చేయండి. మీరు ఎంతవైతే ఇంట్లోనే కుక్ చేయడం, home made cook, freshly prepared cook is very very good.
Madam, వృద్ధులు కానీ పిల్లలు కానీ బాలింతలు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఆహార నియమాలు పాటించవలసిన ఆహార నియమాలు ఏంటి?
సో చిన్నపిల్లలకి మనము ఎంత లిమిట్ అయితే అంత బయట ఫుడ్ కొంచెం అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీరు ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి, బయట తినడం కానీ ఓపెన్ ఈగల్ వాళ్ళు వాడడం కానీ సో అన్నీ ఉంటాయి కాబట్టి బయట ఫుడ్స్ లిమిట్ చేయండి. ఎంతైతే మదర్స్ మీ ఇంట్లోనే పిల్లలకి హోమ్ కుక్ ఇవ్వండి, స్నాక్స్ ఇవ్వండి, so anything like that freshly prepared food ఇవ్వండి. వృద్ధులకైతే నేను ముందే చెప్తున్నా, nutrition food is very very important. Fried items, fried foods కాకుండా ఎక్కువగా కూరగాయలు, ఫ్రెష్లీ ప్రిపేర్డ్ ఫుడ్ ఇవ్వండి. బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి కొంచెము calorie content, calorie rich less food ఇవ్వండి. రైస్ బదులు you can have a millets or anything about it. And remaining వాళ్ళందరూ ఏం లేదు, మీరు ఇది ఫుడ్ని ఎంత క్లీన్గా cleany process and freshly have a freshly leaf vegetables, ఎక్కువ ఆకుకూరలు బాగా తినండి అండ్ ఫ్రూట్స్ కూడా మంచిగా తినండి.
మేడం, ముఖ్యంగా ఈ సీజన్లో కలరా, డయేరియా వస్తాయి, వాటికి ఎలాంటి మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి మీ దగ్గర?
సో ప్రెసెంట్గా అయితే కలరా is already eliminated, కొత్త కేసెస్ అయితే లేదు. డయేరియాకి అయితే we have డయేరియాకి అన్ని ఫ్లూయిడ్స్ ఉన్నాయి అండ్ యాంటీబయాటిక్స్ కూడా ఉన్నాయండి, టెస్టింగ్ కూడా ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఇఫ్ మీరు ఎవరైనా సఫర్ చేసినప్పుడు ఇక్కడ మెడిసిన్స్ రావడం, మెడిసిన్స్ నేను availability, antibiotics and have fluid is the main responsible. Fluids can be taken. So fluids అన్ని అవైలబుల్ ఉన్నాయండి.
మేడం, మీరు మీ ఈ పరిధిలో ఉన్నటువంటి ఈ ఆరోగ్య కేంద్ర పరిధిలో ఉన్నటువంటి వార్డుల్లో మీరు పర్యటిస్తున్నారా? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి అవగాహన శిబిరాలు నిర్వహిస్తున్నారు?
సో ఆల్రెడీ మేము పబ్లిక్ అవేర్నెస్ ఇవ్వడం జరిగిందండి. మనకు ఒక ఫీల్డ్ హెల్త్ సర్వే గురించి మా ASHAs and ANMs door to door survey చేయడం, వాళ్ళకి ఇంట్లో అడిగి ఇంట్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పరిసరాలు ఎట్లా ఉన్నాయి అనేది జరుగుతుందండి. సో ఇంకొకటి క్యాంప్ వేయడము, క్యాంప్లో ఫ్రీ మెడిసిన్స్ ఇవ్వడము, చెకప్స్ జరగడము అన్నీ జరుగుతున్నాయని. ఇక్కడ ఏఎన్సీ సర్వీసెస్తో పాటు మీ అన్ని గర్భిణీ స్త్రీలైనా, చిన్న పిల్లలైనా, పెద్ద పెద్ద మంది, పెద్ద వృద్ధులైనా వాళ్ళందరికీ మెడిసిన్స్ అవైలబిలిటీ, వాళ్ళకి అన్ని సర్వీసెస్, క్యాంప్స్ అనేది జరుగుతున్నాయండి. సో ఇప్పుడే మనం రాకుండా ఉంచుకోవడానికి, ఇప్పుడే మనం next prevention is better than cure. So ఇప్పుడే మనం ఎంత అయితే అంత ప్రివెంట్ చేయడానికి మనం మెడికల్ టీం అందరూ మన డిఎంహెచ్ఓ సార్ సహకారంతో అందరు we are ready for it.
Madam, ఇక్కడ ఈ పరిధిలో ఉన్నటువంటి విద్యా సంస్థలను కానీ హాస్టళ్లను కానీ మీరు సందర్శించారా?
అవునండి, ఈవినింగ్ టైంలో మనం హాస్టల్ విజిట్స్ చేయడము, వాళ్ళకు ఒక క్యాంప్ పెట్టడము, వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఏమైంది, వాళ్ళతో ఫిజికల్, మెంటల్ అండ్ హెల్త్ పరంగా కూడా వాళ్ళకు ఒక క్యాంప్ పెట్టడము, అనీమియా స్క్రీనింగ్ చేయడము, మాకు ఎవ్రీ మంత్ అన్ని హాస్టల్స్ విజిట్స్ చేయడం ఉన్నాయండి. We are doing it in Linewada.
Madam, ఇటీవలనే మీకు డిఎంహెచ్ఓ గారు ఒక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆయన ఎలాంటి సూచనలు చేసారు, ఎలాంటి దిశానిర్దేశం చేశారు మీ అందరికి?
సో సార్ ఆల్రెడీ మనందరికీ ఇంటిమేషన్ అండ్ చెప్పారండి. సో లాస్ట్ టైం ఉన్న డెంగ్యూ, చికెన్ గునియా కేసెస్ ఈ ఇయర్ రాకుండా ఉండడానికి ఏమేం ప్రికాషన్స్ వాడాలి, ఏమేం ఎలా చేయాలి, how to tackle that thing, దానికోసం ఒక యాక్షన్ ప్లాన్ అవన్నీ తయారు చేసి చెప్పారండి. మనకు ఒక ట్రైనింగ్ ఇచ్చారు. సో డిసీజ్ బర్డెన్ తక్కువ చేయడానికి అండ్ హౌస్ హౌస్ ఇంటింటి సర్వే, ఫీల్డ్ సర్వేస్ బాగా చేయాలని కూడా చెప్పారండి. క్యాంప్స్ పెట్టాలి, వాళ్ళకి health awareness and health education చెప్పాలి అండ్ ప్రివెన్షన్ అండ్ ప్రికాషన్స్ కూడా ఎట్లా తీసుకోవాలనేది సార్ ఆల్రెడీ ఇంటిమేట్ చేశారండి.
మేడం, ఇక్కడ ఉన్నటువంటి ఈ మీ స్టాఫ్ ఏఎన్ఎంలకు పర్యవేక్షణ ఎలా ఉంది? వారిపై పర్యవేక్షణ ఎవరు నిర్వహిస్తున్నారు? వాళ్ళు ఇంటింటికి తిరుగుతున్నారా లేదా అని?
సో ఆల్రెడీ మనకు నాతో పాటు ఈవెన్ I'm monitoring, మా సూపర్వైజరీ స్టాఫ్ ఉన్నారు, వాళ్ళతో పాటు వాళ్ళకి వెళ్ళి మానిటరింగ్ జరుగుతుందండి. అండ్ ఆశాస్, ఏఎన్ఎంస్ మనకు వచ్చిన ఈరోజు చేసినంత డేటా మనకు ఒక డేటా ఇస్తారు. ఈరోజు ఎన్ని హౌసెస్ వెళ్ళారు, ఎన్ని ఇల్లు తిరిగారు, అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది డైలీ మానిటరింగ్ బేసిస్ జరుగుతుంటాయండి.
మేడం, మన శ్రీనివాస్ సార్ చెప్పారు ఇక్కడ అన్ని సీజనల్ వ్యాధులకు మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయని. ఏమేమి మెడిసిన్స్ ఉన్నాయి మేడం ఇక్కడ?
ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయండి. ఆల్మోస్ట్ అన్ని మెడిసిన్స్ ఉన్నాయి. మీ బీపీ, షుగర్ మెడిసిన్స్ ఉన్నాయి, మీ ఫీవర్ మెడిసిన్స్ ఉన్నాయి, యాంటీబయాటిక్స్ ఉన్నాయి, ఇంజెక్షన్స్ ఉన్నాయి, డాగ్ బైట్స్ ఉన్నాయి. Almost all type of 180, 183 drugs around ఉన్నాయండి మన యూపీహెచ్సిస్లో. అన్ని biological, microbiological, pathological and biochemical diagnostic టెస్ట్లు కూడా అన్ని జరుగుతాయండి. ర్యాపిడ్, that rapid ఎక్కువగా మనం అనిపిస్తే మాత్రం మనం జీజీహెచ్కి కూడా శాంపిల్స్ పంపిస్తామండి.
ఇప్పుడు చివరగా ఈ వార్డు పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు మీరు చెప్పే సందేశం ఏంటి? ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
So basic, see, prevention is better than cure. ఇప్పుడు సీజన్ చేంజెస్ అవుతున్నాయి. సో అందరికీ మీకు సీజన్ చేంజ్ అవ్వగానే కొంచెం సిమ్టమాటిక్ సర్ది దగ్గు రావడం వస్తుంది. That is normal only. ఇక్కడ ఏం కేసు ఏం రిపోర్ట్ అవ్వదు. No dengue and no malaria cases have reported till now. So mainly ఏంటంటే మీరు మాత్రం వాటర్ బాగా తాగడం, fresh water, purified water and fresh meals పోవడం. ఈ సీజన్ ఆల్ కాబట్టి లెంత్ ఫుడ్ ఉండి మీ పరిశుభ్రంగా చేస్తే మన యూపీ కేంద్రంకి వచ్చి టెస్ట్లు అన్ని పోగలుగుతారు. అండ్ మీ విజిట్స్ లో మీ ఇప్పుడు మీ సర్వే అప్పుడు సహకరించి మీకు ఇబ్బంది ఏముంటే చెప్పగలుగుతాను వినతి అండి.
Okay madam, thank you. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ సూచనలు చేస్తున్నారు ప్రజలకు. ఈ సీజన్ ప్రబలే వ్యాధులకు సరైన పోషకాహారం తీసుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలుపుతున్నారు. లక్ష్మణ్తో TV999.